హాయ్ అండి అందరికీ. ఇది నాకు జరిగిన అనుభవం కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా యూజ్ అయితే ఇలా చేయండి. ఒక స్త్రీ గ- బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా భయపడే విషయం ఏమిటంటే, తన బిడ్డకు సరిపోయే పాలు నేను ఇవ్వగలనా లేదా అని. తన బిడ్డ పాలు తాగేంత వరకు ఆ తల్లి భయపడుతూనే ఉంటుంది. ఇది నిజమా కాదా మీరే చెప్పండి. పొరపాటున ఆ తల్లికి పాలు పడలేదంటే ఇంకా ఆ తల్లికి నరక యాతనే కదా. తన బిడ్డ ఆకలి ఎలా తీర్చాలి అంటూ ప్రతి నిమిషం కన్నీరు మున్నీరైపోతూ ఉంటుంది. ఎందుకంటే ప్రత్యక్షంగా నేను అనుభవించాను కాబట్టి ఆ బాధ నాకు తెలుస్తుంది. బిడ్డ పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు తల్లి ఇవ్వవలసిన పాలు ఇక ఆ తల్లికి లేవు అని తెలిసి ఆ బిడ్డ ఆకలి ఎలా తీర్చాలి అంటూ పెద్దలు పూర్వీకులు ఏమి తినమంటే అది తింటూ, అది ఉప్పగా ఉన్నా, చెప్పగా ఉన్నా, కారంగా ఉన్నా, అసలు అందులో ఏమీ లేక ఉన్నా అవన్నీ తింటూ ఎప్పుడు తన బిడ్డ కడుపు నిండా పాలు తాగుతాడా అని చూస్తూ ఆ తల్లి. నాకైతే నా మొదటి బిడ్డకు అసలు పా పాలు పడలేదు. నేను ఏమేమి తినేదాన్నంటే వేడి వేడి అన్నంలో వెల్లుల్లిపాయలు ఒక్కటేనండి బాగా కలుపుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని తినేదాన్ని. అయినా నాకు పాలు పడేదే కాదు. చాలా నరకయతంగా ఉండేది. నా కొడుక్కి నేను డబ్బా పాలు అస్సలు పట్టేదాన్ని కాదు. ఎందుకంటే డబ్బా పాలు మంచివి కాదని మనకు తెలుసు. ఎలాగైనా నా పాలే పట్టాలని పెద్దలు ఏది చెప్పినా తినేదాన్ని. వెల్లుల్లిపాయలు అన్నంలో వెల్లుల్లిపాయలు మాత్రమే వేసుకొని తినేదాన్ని. తెల్ల జొన్నలు తినేదాన్ని. సద్దులు సద్దులు తినేదాన్ని. ఒక రెండు మూడు నెలల ఇలా కొద్దిగా కష్టపడిన తర్వాత అవి తినే తిని తిని కొన్ని పాలైతే నాకు పడడం జరిగింది. ఒకరోజు నా కొడుకు హెల్త్ బాగలేకుంటే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత నాకు చాలా పాలు పడ్డాయి. ఎందుకంటే ఎందుకు అని గమనిస్తే నేను రోజు ఆ రోజు టైట్గా దుస్తులు వేసుకున్నాను. చెస్ట్కి టైట్గా దుస్తులు వేసుకోవడం వల్ల నేనేమో నాకు ఆ రోజు పాలు పడ్డాయి అనే ఆలోచన నాకు వచ్చింది.
ఆ రోజు మాత్రం నా కొడుకు కడుపు నిండా పాలు తాగాడు. నేను కంటి నిండా ఆ రోజు నిద్రపోయానండి. కానీ మరుసటి రోజు ఏం జరిగిందో తెలుసా? నేను ఊహించనిది జరిగింది. చాలా బాధపడ్డాను. అది మీరు కూడా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కంపల్సరీ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.